కవిత గారి అరెస్ట్ను నేను తప్పకుండా రాజకీయ కుట్రకులంలో చూస్తూ ఉన్నాం సంవత్సరం క్రితమే ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా తను విధిగా హాజరైంది విచారణ సంస్థలకి పూర్తిగా సహకరించింది కావలసిన మెటీరియల్ అంతా కూడా ఇచ్చింది ఏదో సిమ్ కార్డులు ఇవన్నీ ఇవని మనం మాట్లాడితే కూడా వాళ్ళు అడిగిన సిమ్ కార్డులన్నీ కూడా సబ్మిట్ చేసింది ఆ రోజే స్పష్టంగా ఈమె నిందితురాలు కాదు అనుకున్నాం కానీ ఈమె సాక్ష్యానికి ఉపయోగపడుతుంది అని చెప్పి పంపించిన వాళ్ళు సంవత్సరం తర్వాత ఇవాళ హడవుడిగా అరెస్ట్ చేయడం అని అంటే మోసపూరితమైన అరెస్ట్ చేయడం అంటే ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడే కవిత గారికి కూడా కావాల్సిన టికెట్లు బుక్ చేసుకొని వచ్చి వచ్చినప్పుడేమో మొదలు సెర్చ్ చేస్తూ ఉన్నాం ఏదైనా మెటీరియల్ ఉందని చూసిపోతామని చెప్పి మేము ఇంకొక ఇరవై నిమిషాల్లో వెళ్ళిపోతున్నామని చెప్పి ఆ తర్వాత మాకు ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వచ్చినాయి మేము అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పి సౌజన్యంగా తీసుకుపోవడం అనేది ఇంతమించిన దుర్మార్గం చర్య లేదు బీజేపీ కేంద్ర ప్రభుత్వ రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా తనకు అనుకూలంగా పనిచేయించుకుంటుందని తన జేబు సంస్థలుగా పనిచేయించుకుంటుందని చెప్పడానికి ఇంత మించిన ఆధారాలక్కర లేదు స్పష్టంగా యాక్ట్ తెచ్చేటప్పుడు దీని నుంచి మహిళలకు మినహాయింపు ఉండాలి అని చెప్పి దాన్ని దాంట్లో చట్టంలో రూపొందించాలని చెప్పి ఆనాటి చర్చ వచ్చింది దానికి సంబంధించే ఇవాళ కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో ఈరోజు వచ్చింది గతంలో కూడా పర్టికులర్గా కవిత గారి అరెస్ట్ సంబంధించి మేము ఆ రోజు కోర్టులో కేసు ఇస్తే స్పష్టంగా ఈడీ ఒప్పుకుంది మేము ఎటువంటి తీవ్రమైన చర్యలు తీసుకోవడం లేదు విచారణ కొరకు అడిగినాం అరెస్ట్ అనేది జరగదు అని చెప్పి ఓవరాల్గా ఈడి ఒప్పుకుంది బెంచి ముందట ఒప్పుకుంటే ఆ రోజు జడ్జి గారు అరెస్ట్ చేయమని వాళ్ళే చెప్తున్నారు కదా మీకు ఎందుకు ఈ పిటిషన్తో ఏముంది అని చెప్పి చెప్పి చెప్పారు ఇవాళ దాన్ని కూడా తుంగలు తొక్కి వాళ్ళన్న మాటనే వాళ్ళ తొంగలు తొక్కి ఇవాళ మళ్ళీ వచ్చి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకుపోవడం అనేది బీజేపీ ఈ దేశంలో రాజకీయ ప్రత్యర్థుల్ని లొంగ తీసుకోవడం కొరకు రాజకీయ ప్రత్యర్థుల్ని దెబ్బతీయడం కొరకు ఎన్నికల్లో లబ్ధి పొందడం కొరకు మాత్రమే ఇటువంటి అన్ని కూడా చేస్తూ ఉందన్న విషయం మనకు స్పష్టంగా కనబడుతుంది ఈ పదిలలో వివిధ రాష్ట్రాలలో కూడా వివిధ ప్రతిపక్ష పార్టీల పైన ఏ రకంగా ఇటువంటివన్నీ ఉపయోగిస్తుందో ప్రతిపక్ష పార్టీలకు వాళ్ళకు నోటీసులు ఇవ్వడం వాళ్ళు బీజేపీలో చేరగానే ఆ కేసుల్ని క్లోజ్ చేయడం అనేది ఇప్పటికి వందలు మనం చూసినాం అదే పద్ధతిలో బీఆర్ఎస్ని లొంగ తీసుకోవాలి కేసీఆర్ గారిని లొంగ తీసుకోవాలన్న ప్రయత్నాలు చేసిన కానీ ఈ దేశంలో కేసీఆర్ గారు ఒకరు నిలబడిండు ఎదురు ఇప్పుడు ఇంకా మిగతా వాళ్ళు కూడా ఎదురు నిలబడ్డ వాళ్ళ పైన ఎట్లయితే చేస్తున్నారో దుర్మార్గాలు దౌర్జన్యాలు అదే పద్ధతుల్లో ఇవాళ మా పైన కూడా చేసిందో తప్ప కవిత గారు తప్పకుండా నిర్దోషిగా తిరిగి బయటకు వస్తారు అందులో ఏం లేదు సాక్ష్యాలు లేవు అని చెప్పి ఎటువంటి సాక్ష్యాలు లేవు వీరిపైన వీరికి వ్యతిరేకంగా ఈమె ఉపయోగపడదు ఉపయోగపడుతుందని చెప్పిన వాళ్ళు ఇవాళ ఈమెనే అక్యూజ్ అని చెప్పి చెప్పి తీసుకుపోవడం అంటే వంద శాతం ఇది రాజకీయంగా వాడుకోవడం కొరకు రాజకీయంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కొరకు వాళ్ళు ప్రయోజనం పొందడం కొరకు చేసిన దుర్మార్గమైన చర్య తప్పింకోటి కాదు అందుకే ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా పెద్దలు హరీష్ రావు గారు ఏదైతే పిలిపించినో రేపు పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు తెలియజేయాలని చెప్పి బీజేపీ కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వ సంస్థలను ఏదైతే ఉపయోగించుకొని ఎన్నికల్లో లాభ పొందడానికి ప్రయత్నం చేస్తుందో చట్టవిరుద్ధంగా ప్రవర్తిస్తుందో దానికి నిరసనగా రేపు కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది